హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే హైదరాబాద్లో చార్మినార్ చూద్దాం, చాలా ఎంజాయ్ చేద్దాం. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వస్తూ ఉన్నారు. చూడండి, చాలా బాగుంటుంది చార్మినార్. ఫ్యామిలీతోటి అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది వస్తుంటారు. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు లేడీస్కు సంబంధించినవి కానీ, బ్యాగులు కానీ, దండలు కానీ ప్రతి ఒక్కటి కొనేటివి ఉంటాయి. ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూద్దాం, చూస్తూ ఉండండి. ఇప్పుడు చార్మినార్ చూపిస్తున్నా, హాయ్, ఎంజాయ్ చేయండి. చూడండి ఎలా ఉంది, బాగుందా? ఎంజాయ్ చేయండి. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో రండి, పిల్లలతో వస్తే ఇంకా చాలా బాగుంటుంది. చార్మినార్ చాలా ఫేమస్ అనమాట. బయట దేశాల్లో కూడా ఎంజాయ్ చేస్తుంటారు మన చార్మినార్ అంటే. చూడండి ఎలా ఉంది, బాగుందా? ఇక్కడే పక్కనే లక్ష్మీమాత గుడి ఉంటుంది అనమాట. చార్మినార్కు పక్కనే లక్ష్మీమాత గుడి కూడా ఉంది మన తెలుగు వాళ్ళది. చూడండి, ప్రతి ఒక్కరు పూజలు చేస్తూ ఉన్నారు లక్ష్మీమాతకు. బాగుందా గుడి చూడండి. ఇక్కడ టెంకాయలు కూడా కొడతా ఉన్నారు లక్ష్మీమాతకు. పక్కనే చూడండి భక్తులు వస్తూ ఉన్నారు, మన తెలుగు వాళ్ళు కూడా మొక్కుతా ఉన్నారు. కొబ్బరికాయలు కూడా కొడతా ఉన్నారు ఈ పక్కనే. పక్కన చార్మినార్ ఉంటుంది, చార్మినార్ పక్కనే ఇక్కడ మన దేవత కూడా ఉన్నది. చూడండి, లక్ష్మీమాత అనమాట.